ఏటీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం ముఖ్యాంశాలు నెల్లూరు జిల్లా కావలిపట్నం వెంగళరామనగర్లో అర్బన్ హెల్త్ సెంటర్ నూతన భవనాన్ని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ శనివారం ప్రారంభించారు ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జిల్లా కలెక్టర్ ఆనంద్ డిఎంఎండెచ్ఓ సుజాత నోడా చైర్మన్ కోటం రెడ్డి శ్రీనివాసుల రెడ్డి స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వంశీకృష్ణ మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ ఆయా శాఖల అధికారులు సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఇక్కడ నిరంతరం కూడా నెల్లూరు జిల్లా అభివృద్ధి చెందాలి ఇండస్ట్రియల్గా బాగా అభివృద్ధి చెందాలి అంటే రాజు మంచివాడైతే ఆ రాజ్యం కూడా సుభిక్షంగా ఉంటుంది ఎందుకంటే మన నెల్లూరు జిల్లాకి రాజు మన కలెక్టర్ ఆయన వచ్చిన వేళ విశేషం నీళ్ళు వచ్చింది అంటే ప్రకృతి కూడా ఒక మంచి వ్యక్తి పరిపాలించేటప్పుడు ఆటోమేటిక్గా ప్రకృతి కూడా పులికిస్తుంది ఆ పులకింతే ఈరోజు మన ప్రాంతంలో సస్యశ్యామలంగా ఈరోజు పంటలు పండుతున్నాయి అందరూ ఆనందంగా ఉన్నారు ఇంకా ఇంకొక ముందుకు ముందుకొచ్చి మన కలెక్టర్ గారు కావల మీద ఎలా లేని మమకారాన్ని పెంచుకున్నారు ఎందుకంటే రామాయపట్నం పోర్టు వస్తుంది అంటే దానికి కల తెచ్చేటువంటి ఇండస్ట్రీలు రావటంలో నిజంగా నేను సార్కి శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను సార్ మీకు చాలా సందర్భాల్లో మీటింగ్ లో చెప్పాను బీపీసీఎల్ కంపెనీ అంటూ వస్తే అది కలెక్టర్ గారి వల్లే వస్తుంది ఆయన ఇచ్చిన ప్రెజెంటేషన్ సీఎం గారికి బాగా నచ్చింది అందుకనే మీకు ఐదు నెలల నాడు చెప్పా అందరికి తొందరలో ఇండస్ట్రీస్ వస్తుంది కలెక్టర్ గారి వల్ల అని అది నిజంగా నెరవేరిందంటే ఈ రోజు మనకు అందరం కూడా ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెబుతూ ముఖ్యంగా కలెక్టర్ గారికి మన అందరం కూడా అభినందనలు తెలియజేయాలి సార్ అందుకోసమే ఆయన ఒక్కసారి మన కావల్లో తీసుకొస్తే ఇంకా ఎక్కువ పనులు ఎందుకంటే మంచివాడు రాముడు నడిస్తే ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయిందంట అలాగే కలెక్టర్ గారు కూడా మన ప్రాంతానికి వస్తే ఇంకా ఈ ప్రాంతం ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి దానికి సార్ తీసుకురావాలంట అయితే అనుకోని కారణాలు జరిగినప్పటికీ కూడా మొన్న సారు మొన్న డేట్ ఫిక్స్ చేసాం లాస్ట్ లో ప్రోగ్రాం పోస్ట్ పోస్ట్ పోయినప్పుడు నెక్స్ట్ వీక్ తప్పకుండా వస్తా నేను అడగడానికి ఆలోచిస్తున్న సారే గుర్తు చేసి తప్పకుండా వస్తాను ఈరోజు సెలవైనప్పటికీ కూడా ఆయన వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ పిహెచ్సి ఈ వెంగళరామనగర్ వాసులందరి కళ చాలా సంవత్సరాలుగా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈ నీ పిహెచ్ సెంటర్ని సార్ చేతుల మీదుగా మనం ఓపెన్ చేసుకున్నాం ఇంకొకటి ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ముస్లింస్ నివసించేటువంటి ప్రాంతంలో మొన్నటి రోజు నేను కమిషనర్ ఇక్కడికి వచ్చినప్పుడు ఆ షాదీ మంజం చూసాం చూసిన వెంటనే నిజంగా అదే ఒక గ్రేట్ పర్సనాలిటీ అంటే అడిగా సార్ని సార్ ఇట్లా నాకంటే రాత్రే ఈ షాదీ మంజాలకు ముప్పై లక్షల రూపాయలు సార్ శాంక్షన్ చేసి ఈరోజు ఊరికి వచ్చారు ఇట్లా సార్ ప్రతి నెల రావాలని వస్తూ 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 కొంత మా నిధులు మా కావలి ప్రాంతానికి తీసుకురావాలని వారి చల్లని నీడలో మా కావలి ప్రజలు మా కావలి ప్రాంతం అభివృద్ధి చెందాలని ఈ ప్రాంతం ఇండస్ట్రియల్ ప్రగతికి నోచుకుంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా ఉద్యోగాలు రూపకల్పన రాబోతుంది మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందబోతుంది దానికి ప్రధానంగా మన జీవితాంతం మనం కాదు మన బిడ్డలు కాదు మన బిడ్డల ముది మనముల కూడా రుణ తీర్చుకోవాల్సిన వ్యక్తి ఏకైక వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఈ రోజు ఆయన ఒక్కొక్క పక్క దగ్గర ఎయిర్పోర్టు ఇంకొక పక్క రామయ్యపట్నం అదేవిధంగా తూర్పు వైపున జగల్దెన్ని ఫిషింగ్ హార్బరు ఇన్ని కలగలిపితే ఈ రోజు ప్రాంతం అభివృద్ధి చెందడానికి కూచపెట్ట దూరంలో కావలు ఉంది దానికి నాకు అదృష్టం కొద్ది డైనమిక్ ఆ అధికారులు అందరు కూడా కావల్లో ఉన్నారు వాళ్ళందరి ప్రోత్సాహంతో నిజంగా మీరు అందరూ అంటుంటారు బలి చేస్తున్న నేను కాదు నా అనుకున్నటువంటి టీం అటువంటి వాళ్ళు అదృష్టం కొద్ది దొరికారు నాకు ఎప్పుడైనా కలెక్టర్ గారు అడగగానే ఏదైనా సపోర్ట్ ఇచ్చే అధికారులు ఉండబట్టే మనం ఈ కావాలని అభివృద్ధి చేసుకోగలుగుతున్నాం మరొక్కసారి ప్రభుత్వ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కలెక్టర్ గారికి మా కావులు ఎప్పుడు మీ సొంత గ్రామంగా భావించండి అని చెప్పి మనసారా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ కలెక్టర్ ఈరోజు అంటే ఒక రెండు సార్లు వస్తామనుకొని రాలేపోయాము అంతే కాబట్టి ఖచ్చితంగా ఈసారి వస్తామని చెప్పి మల్లె గారు మాట మీద ఇక్కడ రావడం జరిగింది చాలా సంతోషము ఒక రెండు మూడు ప్రోగ్రాంలు అటెండ్ చేయడం జరిగింది ఆల్రెడీ ఇనోగ్రేషన్ దానికి ముందు ఎలా కావాలి ఆ ఒక లొకేషన్ కూడా చూడటం జరిగింది ఎమ్మెల్యే గారు చాలా మంచి మాటలు చెప్పారు దీనిలో నా ఎఫర్ట్ చాలా తక్కువనే ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు పెద్ద ఒక్క ఇండస్ట్రీ మన జిల్లాలో రావాలంటే దానికి రకరకాల రీసన్స్ ఉంటాయి స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీస్ కానీ ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ కానీ అదేవిధంగా డిపార్ట్మెంట్ స్టేట్ లెవెల్లో ఉన్న డిపార్ట్మెంట్ సపోర్ట్ కానీ సో నా ఒకటే ఒక కోరిక ఏంటంటే మనకు అంత పెద్ద ఇండస్ట్రీ మన జిల్లాలో దగ్గర అంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ల దూరంలో రాబోతున్నాము సో దాన్ని అడ్వాంటేజ్ ఖచ్చితంగా మనం వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది మన చుట్టుపక్కల ఉన్న ఏరియాస్లో స్కిల్లింగ్ స్కిల్లింగ్ స్కిల్ అంటే ఇప్పుడు కాలేజీలో వెళ్ళిన పిల్లలు కానీ లేదంటే టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ క్లాసెస్ చదివిన పిల్లలు కానీ ఖచ్చితంగా స్కిల్లింగ్ మీద ఫోకస్ పెట్టినది అయితే మనం బీపీసీఎల్ కావచ్చు లేదంటే అక్కడ సోలార్ ఇండస్ట్రీస్ కానీ అలాంటివి చాలా రావడానికి అవకాశాలు ఉన్నాయి మాకు రామాయపట్నం పోర్ట్ దగ్గరే ఉన్నాయి అవన్నీ కూడా వాడుకొని జాబ్స్ పెంచుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి మనొక్కలు ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్తో మనం ఖచ్చితంగా ఆ ఒక్క దిశలో ముందుకు వెళ్తామని అనుకున్నాను అదేవిధంగా ఈ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా మనకు చాలా చేయాల్సిన అవసరం అయితే ఉంది అది కూడా పీస్ఫుల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ సమన్వయం చేసుకొని చే చేసి ముందుకు తీసుకెళ్తామనుకున్నాము సో అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ